Yes, welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. ఈ రోజు అయితే మనం ఇందిరా పార్క్ దగ్గర ఉన్నాము. ఎమ్మెల్సీ కవిత అయితే జాగృతి నాయకులు అలాగే జాగృతి కార్యకర్తలు వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు అయితే ధర్నా చేయడం జరుగుతుంది. కేసీఆర్ గారి వల్ల అవినీతి జరిగింది, కేసీఆర్ ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టే సమయంలో అవినీతి అనేది జరిగింది అనే అంశం పైన ఈ రోజు ఇక్కడ ధర్నా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అలాగే అవినీతి జరిగింది, దానిపైన ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి అని కాంగ్రెస్ ఖచ్చితంగా కక్షపూరితంగానే ఈ చర్యలు తీసుకుంటుంది అనే నేపథ్యంలో ఈరోజు ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో అయితే ధర్నా చేపట్టడం జరిగింది. మరి వాటి మీద మాట్లాడడానికి మనతో పాటు జాగృతి కార్యకర్తలు ఉన్నారు. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మెయిన్గా ఆరోపణ జరుగుతుంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అని. దీని పట్ల మీ మీరు ఏమనుకుంటున్నారు? కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం గురించి మీరు ఎలా ఆలోచిస్తారు?
ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ఉందంటే నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ విధంగా కేసీఆర్ గారు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రపంచంలోనూ అతిపెద్దమైన లిఫ్ట్ ఇరిగేషన్ కట్టింది కాళేశ్వరము. దాన్ని బట్టి కూడా ఈ కమిషన్ ఆలోచించాలి. ఎవరు చేయలేని ధైర్యం కేసీఆర్ గారు ధైర్యం చేసి ఇంత పెద్ద ఇరి ఇంత లిఫ్ట్ ఇరిగేషన్ కట్టిందంటే ప్రపంచమే ఎంతో గొప్పగా చెప్పుకుంటుంది. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వానికి తెలివి లేక దౌర్భాగ్యమైన తండ్రి ఇంతమంది ఆడవాళ్ళ ఉసురు తలుచుకొని ఇప్పటికీ హైదరాబాద్కి కానీ నల్గొండకి కానీ నీళ్లు లేకుండా కాళేశ్వరం బంద్ చేసి ఉష్కని ఉష్కని దండుకొని సీతక్క సీతక్క గ్రూపు గవర్నమెంట్ ఉష్క దండుకొనికి కాళేశ్వరం మూసేసి సార్ మీద కేసీఆర్ అనే అనే ఒక ఒక అద్భుతమైన గాంధీ, తెలంగాణ గాంధీ పైన ఈ యొక్క కమిషన్ ఇవ్వడం చాలా దుర్మార్గం. ఇప్పుడు ఆ కమిషనర్ గారు, ఆ చైర్మన్ గారు వాటర్ వాడుతుందంటే కూడా కేసీఆర్ దయవలనే. ఎందుకంటే ఇప్పటికీ నీళ్ళు హైదరాబాద్కైనా ప్రతి ఒక్క జిల్లాలకి హైదరాబాద్ స్వచ్ఛ సాలంగా నడుస్తుందంటే ఆ కాళేశ్వరం ప్రాజెక్టే. ఎందుకంటే ఆ కమిషన్ కూడా ఒకసారి ఆ చైర్మన్ గారు కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నేను ట్యాప్ తిప్పితే వాటర్ వస్తుంది, మా వాళ్ళందరూ ట్యాప్ తిప్పితే వాటర్ వస్తుంది అంటే ఓన్లీ కేసీఆర్. ఒకప్పుడు మీకు నీళ్ళు ఉండవు, కరెంటు ఉండవు, ఏది ఉండదు అంటే కేసీఆర్ గారు ఒక పిడికిలతోని ఒక్క సింగిల్గా వచ్చి మాకు నీళ్ళు ఇచ్చాడు, నిధులు ఇచ్చాడు, కరెంట్ ఇచ్చాడు, ఇంత ఫ్రీ కరెంట్ ఇచ్చాడు, ఇంత మంచి స్వచ్ఛ నెంబర్ వన్ స్టేట్గా అగ్రికల్చర్లో కానీ ఇండస్ట్రీలో కానీ ప్రతి ఒక్క దాంట్లో నెంబర్ వన్ చేసి ఈ తెలంగాణ స్టేట్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏ విధంగా ఇచ్చిందో ఆ కమిషన్కి తెలవాలి. ఏ విధంగా ఎప్పుడైతే ఎన్నో కమిషన్స్ కేంద్ర ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో అవార్డులు ఇచ్చింది. ఆఫ్టర్ ఇదంతా చిన్న రెండు రెండు ప్యాకెట్లు వస్తే దాన్ని బాగు చేసుకొని చేతగాని ప్రభుత్వము ఇప్పుడు ఎస్ఎల్పిలో పదహారు ఇరవై నాలుగు మంది చచ్చిపోయినప్పుడు వాళ్ళదేంది, వాళ్ళ వాళ్ళ నెరవేర్చాలా? ఎస్ఎల్పి స్టార్ట్ చేసి ఇరవై నాలుగు మంది అలా చనిపోయి ఇంకా అందులో మురుగుతున్నారు. ఎస్ఎల్పి ఆఫ్ చేసి దానికి నష్టమైంది, కానీ కాళేశ్వరానికి ఏం నష్టం కాలేదు. ఏది అపార్ట్మెంట్ ఉన్నా ఏది కట్టినా కూడా ఏది చేసినా కూడా దానికి చిన్న రిపేరింగ్స్ వస్తే దాన్ని బాగా చేసుకుంటాం, మెయింటైన్ చేసుకుంటాం, ముందుకు ముందుకు స్టేట్ని తీసుకుపోవాలి. కానీ ఇట్లాంటి దౌర్భాగ్యమైన ప్రభుత్వాలు జీవితంలో చూడలేదు. ఈ ప్రభుత్వం కూలిపోవాలి.
ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం వచ్చి ఇన్ని అంటే రెండు సంవత్సరాలు దాదాపుగా గడిచిపోతుంది. కానీ వాళ్ళు ఇస్తామన్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఏదో ఒక వంక చెప్తూ వాటిని మా అంటే మారుస్తూనే ఉన్నారు, ఇంకా ఇవ్వడం కూడా రావట్లేదు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దాని గురించి పట్టించుకోకుండా ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టడాన్ని మీరు ఎలా చూస్తారు?
అదే ఈ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మూటలు ఇక్కడ ఉన్న తెలంగాణ వనరులు, తెలంగాణ డబ్బులు, తెలంగాణలో డెవలప్మెంట్స్ అన్ని తీసుకుపోయి ఢిల్లీ పాదాల దగ్గర పెడుతున్నారు. ఇప్పుడు చూస్తున్నాం వరల్డ్ వరల్డ్ మహిళా అది ఒక ఇది ఆ యొక్క ప్రాజెక్ట్ చేసిర్రు. దాని మీద ఎంత ఘోరమైన మినిస్టర్లు, ఈ ధనవంతులు వాళ్ళతో ఆట ఆడుకొని వాళ్ళు ఇంగ్లాండ్లో చాలా విపరీతంగా ఆ యొక్క ఆ వరల్డ్ బ్యూటిషియన్స్ వచ్చి ఇక్కడ అంతా గలీజ్ గలీజ్ చేసి తెలంగాణ ప్రభుని ప్రభుత్వాన్ని నష్టం చేస్తారు, ఆడపిల్లలన్నీ నష్టం చేస్తారు. దయచేసి ఇరవై ఐదు వేల రూపాయలు పిల్లలు వీళ్ళకి ఇస్తలేడు, ఇరవై ఐదు వేల పింఛన్ ఇస్తలేడు, మహిళలకు ఉచిత బస్సు ఇచ్చి వాళ్ళతో కొట్లాడ పెట్టిస్తుడు, భార్య భర్తల మధ్యలో కొట్లాడ పెట్టిస్తారు. ఏదైనా చిన్న ఫ్యామిలీ ఇష్యూ అంటే మహిళ ఆ స్త్రీ బస్సు ఎక్కి వెళ్ళిపోతుంది, ఫ్రీ బస్సే కదా అని డిమాండింగ్ చేస్తారు. అంత అంత మోసమైన ప్రభుత్వం, గాలిలో చూపిస్తున్న ప్రభుత్వం. దయచేసి రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాము, దయచేసి రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయండి, మీకు పేరు వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఎంతో డెవలప్ చేసారు, మీరు ఒక ఇటుక కూడా పెట్టలేదు ఇంతవరకు దాకా. దాదాపు రెండు సంవత్సరాలు వస్తుంది, మీరు నాలుగు సంవత్సరాలు అయినా కూడా ఇంకా మీ ఇటుక పెట్టరని పబ్లిక్కి తెలిసిపోయింది. జాగ్రత్త ఉండండి రేవంత్ రెడ్డి గారు, ప్లీజ్. దయచేసి ఇప్పుడు మహిళలు లేచిర్రు, ఒక మహిళ లేచింది, ఇంకా కొన్ని రోజులలో మొత్తం రాష్ట్రం లేస్తుంది, అప్పుడు మీరు తట్టుకోలేరు. రాష్ట్రం అంతా పిక్కి పీడికి బిగించింది అనుకో కేసీఆర్ గురించి, మీ కాంగ్రెస్ పార్టీ మీరు మొత్తం భూస్థాపం లేకుండా పోతారు. దయచేసి ఇప్పటికైనా మీరు తెలివి తెచ్చుకొని రాష్ట్రం డెవలప్మెంట్ మీద చూసుకోండి. Thank you.
గత కొన్ని రోజులుగా ఏవైతే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయో పార్టీ శ్రేణుల్లో కావచ్చు, వాటితో పాటు ఇప్పుడు కవిత గారు ధర్నాకి దిగడం కావచ్చు, వీటన్నిటిని చూసుకుంటుంటే కొంత పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, బయట ఏవైతే బీఆర్ఎస్ అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంత సందిగ్ధతలో వాళ్ళ ఐడియాలజీ అనేది ఉందని చెప్పాలి. ఈ అన్ని కార్యక్రమాలను చూసుకున్నట్లయితే మీరు ఏం చెప్తారు అసలు?
మేడం, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఒక్క స్టాండ్ మీద ఉంది. బీఆర్ఎస్ పార్టీ సింగిల్గా ఫైట్ చేస్తుంది, ఎవరితో పొత్తు పెట్టుకోకుండా బీఆర్ఎస్ పార్టీ ముందుకు పోతూ మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయంతో సాధిస్తుంది. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు ఆరు పథకాలు అన్నారు. ఏవైతే ఆరు పథకాలలో ఉచిత మహిళా బస్సు సర్వీస్ తప్ప స్కూటీలు అన్నారు, ఇంకా మిగతాది ఉచిత కరెంట్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ అన్నారు, రెండు వేలన్నర అన్నారు. ఇప్పటిదాకా ఏది అమలు జరగట్లేదు. మా కేసీఆర్ ప్రభుత్వంలో దళిత బంధు ఇచ్చాము, అన్ని ప్రజలకి గరీబ్ వాళ్ళకి ఏదైతే చ- చందాలో అన్ని చెందాయి. మళ్ళీ మా పథకాలు ముందుకొస్తాయి, మా గవర్నమెంట్ ఆధీనంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరుస్తాం మేడం. జై తెలంగాణ,
మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా తెలంగాణ, మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రభుత్వమే.
కేసీఆర్ ప్రభుత్వం, జై తెలంగాణ.
జై కేసీఆర్, జై తెలంగాణ.
సో చూసుకున్నట్లయితే మొత్తానికి ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూర్వకంగా ఏదైతే చేపడుతుందో ఈ ప్రయత్నాలన్నీ కూడా అవన్నీ వాళ్ళు కావాలనే చేస్తున్నారు. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా అడ్డుకట్ట వేసేందుకే ఈ రోజు కవిత గారు ముందడుగు వేసి ఒక మహిళా శక్తిగా తను ముందుండు నిలబడి కేసీఆర్ గారికి ఏవైతే నోటీసులు ఇచ్చారో వాటన్నిటి తరపున కూడా ఆవిడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. సో వీటన్నిటి పరిణామాలు చూసుకుంటే ఖచ్చితంగా పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మేమందరం కూడా ఒక త్రాటిపైన నిలబడి కేసీఆర్ గారికి అండగా నిలుస్తామని జాగృతి నాయకులు కూడా చెప్తున్నారు. ఈ రోజు మనతో పాటు కొంతమంది జాగృతి మహిళా కార్యకర్తలు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, సో ఏవైతే అవినీతి ఆరోపణలు చేస్తూ ఒక విచారణ చేపట్టి కేసీఆర్ గారికి నోటీసులు జారీ చేశారో ఈ నేపథ్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది, మీరు ఏమనుకుంటున్నారు అసలు?
కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టు ఇష్యూలో నోటీసులు ఇవ్వడం అనేది తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేని జీర్ణించుకోలేని విషయం ఇది. కేసీఆర్ బాపు ఉద్యమ ఉద్యమానికి ఊపిరి పోసింది కేసీఆర్ బాపు. యావత్ ప్రజలకు పథకాన్ని ఆహార రూపంలో అందించింది కేసీఆర్ బాపు. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. తెలంగాణ నుంచి కేసీఆర్ బాపును ప్రజల నుండి ఎవరు దూరం చేయలేరు. అదే తెలంగాణలో ఆ నీళ్లు నిధుల అది ఏదైతే నినాదం ఉందో తెలంగాణ నుంచే సారు కేసీఆర్ ఒక నినాదం ఎత్తుకొని ప్రజల కోసం తన నిస్వార్థ జీవితాన్ని ప్రజల కోసం అర్పించిండు. ఈరోజు కేసీఆర్ రేవంత్ గారు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే వాళ్ళు తలదించుకోవాల్సిన విషయం, సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే ఆంధ్రాలో సర్దార్ కాటన్ గారు ఏదైతే ప్రాజెక్ట్ అక్కడ నిర్మించి వందల వేల ఎకరాలకు నీరును అందించి సాగు చేసిండు, వ్యవసాయాన్ని అందించిండో అక్కడి అక్కడి స్ఫూర్తిని కేసీఆర్ బాబు తీసుకొని తెలంగాణలో నీరు నిధులు ఏదైతే నినాదం ఉందో అది ఎత్తుకొని కేసీఆర్ బాబు ఒక ఉద్యమ ఉద్యమం చేపట్టి చేసిండది. బాపుకు నోటీసులు ఇవ్వడం అంటే ప్రజలను కించపరిచినట్టే, ప్రజలని వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీయడమే అనుకోవచ్చు.
కాంగ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దుయ్యబడుతుందో ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వాన్ని కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కావచ్చు, ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడతామన్న పథకాలు కూడా ఏవి అమల్లోకి రావడం జరగట్లేదు. సో దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
పథకాలు అనేటి వాళ్ళు గద్దెనెక్కేదాకా ఓ మాట, గద్దెనెక్కినాక ఇంకో మాట అన్నట్టు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ గారు ఉన్నారో వారి స్వార్థానికే అనుకోవచ్చు. ఎందుకంటే వారు గద్దెనెక్కడానికే ఈ ప్రజలను అమాయకులను పథకాల పేరుతోని వాళ్ళ వాళ్ళని ఆసరా చూసుకొని ప్రజలకు మభ్యపెట్టి పథకాల వైపు మళ్లించడానికి ప్రయత్నం చేసిండు. అది ఇవ్వకపోవడం చాలా వాళ్ళ మన పాలనకు వాళ్ళ చేతగానితనానికే చూసుకోవచ్చు. ఈరోజు వందల కోట్లు పెట్టి సుందరి మనులను పెట్టి తెలంగాణ పరువును తీసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ నోటీసులు ఇవ్వడం అనేది ప్రజలు జీర్ణించుకోలేని విషయం అని మేము అనుకుంటున్నామండి.
ఇప్పుడు మొత్తంగా కవిత గారు ఎలాంటి దిశానిర్దేశం చేస్తున్నారు మీకు? భవిష్యత్తులో జాగృతి తరపున ఎలాంటి కార్యాచరణ ఉండబోతోంది?
జాగృతి అనేది ఒక పెద్ద వ్యవస్థ. ప్రజలను కానీ మహిళలను కానీ మహిళల వైపు నిలబడుతుంది ఎప్పుడు కానీ. మా కవితక్క గారు ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఈ స్వార్థమైన రేవంత్ రెడ్డి పాలనను ఎత్తి చూపుతూ ఎప్పటికప్పుడు వాళ్ళని విమర్శిస్తే ప్రశ్నించే గొంతులను ఈరోజు కేసులు పెట్టి గన్ను పెట్టి వాళ్ళని కాళ్ళ కింద నొక్కిపట్టే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ గారు. ఆ గుంపు మేస్త్రి అని ఎందుకంటే గుంపును కూడా సరిగా నడుపుకోవట్లేదు. అయినా తెలంగాణ ప్రజలకు ఆ డెవలప్మెంట్ కోసం కాకుండా ప్రతిపక్ష నాయకులను ఎప్పటికీ విమర్శిస్తూ వాళ్ళని వాళ్ళ స్వా వాళ్ళ మనస్తత్వాన్ని దెబ్బతీసే విధంగా కేసీఆర్ గారి పాలన కానీ వాళ్ళ నాయకుల పాలన కానీ ఉంటుంది. అది ఏమాత్రం ప్రజలకు అది అది అనిపించుకోదు. ఈరోజు ప్రజలే నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో ప్రజలే బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాం.
ఇది కాళేశ్వరం నోటీసులు ఇవ్వడం అంటే కేసీఆర్ కేసీఆర్ గారిని అప్రతిష్టపాలు చేయడమే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు పక్కన పెట్టి మహిళలను మోసం చేసి ఇది యూటర్న్ తీసుకొని ప్రభుత్వాన్ని నడిపించలేకపోతుంది. ఇది ఒక చేతగాని ప్రభుత్వం కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. జై తెలంగాణ.
అయితే మరికొంతమంది మహిళా నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడితే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులు కావచ్చు, పార్టీ కార్యాచరణలు కావచ్చు, కొంతమంది కార్యకర్తలని అలాగే పార్టీలో ఉన్న నేతల్ని ఒక కొంచెం కన్ఫ్యూజన్కి అయితే క్రియేట్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కవిత గారు ఈ దీక్ష, ఈ నిరసన దీక్ష చేపట్టడం అనేది కొంత ఉపశమనం కలిగించిందనే చెప్పొచ్చు. కవిత గారు కేసీఆర్కి అండగా ఉంటారు, కేసీఆర్ కవితకి అండగా ఉంటారని. సో మరి ఏమనుకుంటున్నారు మీరు ఈ పరిస్థితి?
అక్కగారు ఎప్పుడు కేసీఆర్కి అండగానే కదా, బిఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచే ఉన్నారు కదా అక్కగారు. కేసీఆర్కి ఇప్పుడు నోటీసులు ఇచ్చినా ధర్నా చేయలేదనేసి అక్కగారు ఇప్పుడు జాగృతి ద్వారా ధర్నా చేస్తున్నారు. దీన్ని కేసీఆర్ గారు సార్కి నోటీసులు ఇవ్వడం మేమందరినీ జాగృతి మొత్తం ఖండిస్తున్నాము. కేసీఆర్ గారు స్వరాష్ట్ర రాష్ట్రం తీసుకొచ్చారు. కేసీఆర్ గారు మనకి రైతు బంధు అవన్నీ చేశారు.
మహిళలకి లక్ష రూపాయలు ఇచ్చారు, అన్ని కళ్యాణ లక్ష్మి కళ్యాణ అన్నీ చేశారు. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేర్చలేదు. తులం బంగారం అన్నారు, తులం బంగారం ఇవ్వలేదు. మహిళలకి ఇరవై ఐదు వందలు అన్నారు, అది నెరవేర్చలేదు. ఫస్ట్ కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం కాదు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి నోటీసులు ఇవ్వడం కాదు, కేసీఆర్ గారు కన్ కేసీఆర్ గారు చేసినవి, కేసీఆర్ గారు ప్రా కాళేశ్వరం ప్రాజెక్టు చేసి ప్రజలకు ఎంతో మేలు చేశారు. ఆ ఇచ్చిన ప్రాజెక్ట్ని వీళ్ళు ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొస్తే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియక రేవంత్ రెడ్డి గారు ఇలా కేసీఆర్ గారిని అప్రదిష్ట పాలు చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చుకోమని చెప్పండి.
మేము పెద్దపల్లి జిల్లా జాగృతి యూత్ వింగ్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మేము నిన్న రాత్రి జరిగిన పరిణామం ఏంటంటే, మేము ఉన్నది ఆంధ్రప్రదేశ్లోనా, మేము ఉన్నది తెలంగాణలోనా ఆంధ్రప్రదేశ్లోనా అనేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రాత్రి పన్నెండింటికి జాగృతి కార్యకర్తలను అరెస్ట్ చేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసినటువంటి పరిస్థితి మేము నిన్న రాత్రి చూసినాం. నిన్న రాత్రి మా పెంటరాజేష్ అన్న జిల్లా అధ్యక్షుడిని రాత్రి తీసుకెళ్లి ఒకటింటికి రామగుండం కమిషనరేట్ పరిధిలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో వేయడం జరిగింది. ఆయన పిలుపు మేరకు మన కార్యకర్తలు ఎక్కడున్నా కూడా రేపు జరిగే ధర్నా ఖచ్చితంగా హాజరు కావాలని అన్న మాటతోని మేము అందరం కూడా రాత్రికి రాత్రే ఉన్న పలంగా బస్సులెక్కి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అనేది ఇక్కడ ఉన్న తెలంగాణ సమాజం మొత్తం కూడా అగ్గి మండినట్టు అగ్గి గోళంలాగా తయారైంది. ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నామో ఈరోజు మళ్ళీ కూడా కేసీఆర్కు నోటీసులు ఇచ్చి తెలంగాణ ఉద్యమాన్ని రేకెత్తిస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి ఇది ఒక పెద్ద గుణపాఠంగా మేమందరం కూడా చూపించబోతున్నాం. జాగృతి పక్షాన మేము గత పదిహేను సంవత్సరాలుగా మన కవితక్కతో పనిచేస్తున్నాం. కవితక్క ఇచ్చిన ప్రతి పిలుపు మేరకు మేము మాకు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఖచ్చితంగా వచ్చి హాజరై ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. మాకు సింగరేణికి కవితక్కకు చాలా దగ్గర అనుబంధం ఉంది. సింగరేణిని ఎన్నో రకాలుగా అభివృద్ధి చేసినటువంటి మా కవితక్క మున్ముందు కాలంలో ఉన్న స్థాయిలో ఉండాలని, జాగృతి గ్రామ గ్రామానికి విస్తరించి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తూ కేసీఆర్ గారికి ఇచ్చినటువంటి నోటీసులు బేషరత్గా వెనక్కి తీసుకొని అవన్నీ కూడా ఫాల్స్ అలిగేషన్స్గా పెట్టి కేసీఆర్ గారికి జోలికి రాకుండా రేవంత్ రెడ్డి ఉండాలి. అతను చెప్పినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలి. అతనికి ఉన్నటువంటి కాలం కూడా ఇంకా రెండున్నర సంవత్సరాలు మాత్రమే. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి ప్రజాపాలన ముందు పోవాలి. కానీ అనవసరంగా ఈ టైంపాస్ పనులు చేసుకుంటూ ప్రజలను మభ్య మభ్యపెడుతూ ప్రజల యొక్క టైంను వేస్ట్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు చేయాల్సింది ప్రజాపాలన అని మీరు వచ్చారు కాబట్టి ప్రజల కోసం పనిచేయండి, కానీ ఇటువంటి దిక్కుమాలిన పనులు చేయకండి, తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీయకండి చెబుతూ జై జాగృతి, జై కవితక్క.
మనతో పాటు మరికొంతమంది జాగృతి కార్యకర్తలు అయితే ఉన్నారు. సో మరి ఏమనుకుంటున్నారు ఈ నిరాహార అదే ఈ నిరసన దీక్షకి గాను అలాగే కేసీఆర్కి ఇచ్చిన నోటీసులకు గాను వారు ఏమనుకుంటున్నారు, వారి మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి. ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆల్రెడీ చాలా మేము కఠినంగా తీసుకుంటాము, దీన్ని ఖచ్చితంగా విచారణ చేపడతాము, ఖచ్చితంగా కేసీఆర్ని జైలుకు పంపిస్తాము అనేది వాళ్ళు పలు రకాలుగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ ధోరణిని మీరు ఎలా తీసుకుంటారు?
అయితే నిజంగా చెప్పాలంటే కూడా నిజంగా తెలంగాణ అంటేనే ఒక ఎడారి. నిజంగా కూడా తెలంగాణ అంటే ఒక ఎడారి లాంటి ప్రాంతాన్ని సముద్ర మట్టానికి గతంలో మేము పాటలు పాడుకుంటున్నాం. చూడు తెలంగాణ చుక్క నీళ్లు లేని కాన, నా పోరు తెలంగాణ బ్రతుకు పాడైన వీణ, ఇది దగా పడ్డ దరువు మాకేది బ్రతుకు దెరువు, ఇది దగా పడ్డ దరువు మాకేది బ్రతుకు దెరువు, అరే నినాదాలు కాదు దేశ పునాదులే కదలాల, చూడు తెలంగాణ చుక్క నీళ్లు లేని కాన, మా పోరు తెలంగాణ బ్రతుకు పాడైన వీణ, ఉత్తరాన గోదావరి ఉప్పొంగి ఉరకనేల, దక్షిణాన కృష్ణమ్మ దర్జాగా పారనేల, నీళ్లు లేక నోళ్ళు తెరిచే బీళ్ళను చూడు, నీళ్లు లేక నోళ్ళు తెరిచే బీళ్ళను చూడు, మా పల్లెలన్నీ బోసిపోగా తల్లడిల్లుతున్న తల్లి. ఇట్లా పాటలు పాడుకుంటున్నాం ఎడా.
మరి ఇప్పుడు కవిత గారు ఏదే ఏదైతే నిరహార నిరసన దీక్ష ఇప్పుడు వచ్చి కేసీఆర్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. అండ్ కొన్ని గత కొద్ది రోజులుగా పార్టీలో ఏవైతే జరుగుతున్నాయో ఆవిడ లేఖ బహిరంగ లేఖ బయటకు రావడం కావచ్చు, పార్టీలో కొంతమంది ఉన్నారు మాకు సహకరించట్లేదు అంటున్నారు. ఇప్పుడు కూడా కవిత నిరసన చేస్తూ కూడా బీఆర్ఎస్ పేరు అనేది పలకకుండా ఓన్లీ జాగృతి, కేసీఆర్, తెలంగాణ పేరు మాత్రమే పలకడం జరిగింది. దీన్ని ఎలా చూసుకోవచ్చు అంటారు మొత్తంగా?
అయితే మీకు మేము చెప్ప చెప్పాల్సినంత వాళ్ళం కాదు. ప్రతి పార్టీలో ప్రతి కుటుంబంలోనే ఇద్దరు నలుగురు అన్నదమ్ములు ఉంటేనే ఒకరికి పడితే ఒకరు పడదు. చిన్న చిన్న సమస్యలు టీకప్పు తుఫాన్లు ఎవరింట్లో అయినా ఉంటాయి. అందులో మా కవితమ్మ కూడా మా కార్యకర్తలను పట్టించుకోవాలి, ప్రజలను మనం దగ్గరికి కావాలని ఆమె అభిప్రాయం. రాష్ట్రమంతా తిరిగింది, తిరిగినటువంటి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ దాన్ని కేసీఆర్ గారికి అప్పచెప్పినప్పుడు అది బయటకు ఎట్లొచ్చింది అనేది ఆమె కోపం తప్పితే పార్టీ మీద ఎక్కడ కూడా వేరే పార్టీ విషయం తీయలేదు. కానీ మేము వచ్చింది అయితే మేము కవితమ్మ కేసీఆర్ కుటుంబం కోసం కాదు. ఇట్లా బీడుపడ్డ భూములలో అయ్యాల మేము అబద్ధం ఆడితే ఒకసారి గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మీద ఏ పేపరో ఏదో మాకు తెలియదు, అక్కడికి రండి. మా ఒక్క గ్రామంలోనే రెండు వేల ఎకరాల భూమి ఉంటుండే. అందులో ఒక నూరు నూట యాభై ఎవరో కొంచెం పెత్తందారులు బాగా భూస్వాములు ఉన్నటువంటి వాళ్ళు ఎవరో అరాకొరా కొంచెం బోర్ వేసుకొని రెండు వందల ఎకరాలు పండించుకుంటే మేము గొప్ప వాళ్ళు, వాళ్ళ చేతి కింద మేము పనిచేసేటోళ్ళం. అట్లాంటిది ఇవాళ మీరు రండి, నేను అబద్ధం చెప్తే గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఏ గ్రామానికన్నా రండి, మా ఊర్లో ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఎకరాలు ఇవాళ బీడు భూములు అన్ని సాగు భూములకు వచ్చినాయి. మాకు ఖాళీ దొరుకుతుంది. ఇప్పుడు రోడ్ ఎంబర్ రండి మీరు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కానీ ఇంకా సిద్దిపేట కానీ ఎక్కడన్నా కానీ తెలంగాణలో రోడెంబడి ఉష్కరాసులు లెక్క పంట రాసులు వండుతున్నాయి.
అయితే అవినీతి అనేది జరగలేదు అని మీరు గట్టిగా నమ్ముతున్నారా?
అసలు మీరు ఎట్లా నమ్ముతారండి? కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ స్కామ్లదే కాంగ్రెస్. ఏ బొగ్గు కుంభకోణము, మన ఏమంటారు పశువుల దానాల కుంభకోణం, రైల్వే కుంభకోణం, ఎన్నో చూసినా కుంభకోణం కాంగ్రెస్. వాళ్ళు ఇలా మాట్లాడడానికి అసలు స్కామ్ అనేది మాట్లాడడానికి అవకాశం లేదు. ఏ పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఏ మంత్రి మీదైనా ఒక కేసులు జరిగినాయా? ఒక కేసీఆర్ మీద ఏమైనా కేసులు జరిగినా సిబిఐ ఎంక్వైరీ. ఇవాళ వాళ్ళు రాజకీయ కక్షతోటి ఇవాళ నిన్న వాళ్ళే ఎంక్వైరీ చేసుకుంటారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇస్తుంది. కేసీఆర్ మీకు నోటీసులు ఇస్తే ఏం జరుగుతుందంటే రైతులు ఎవ్వరు కూడా ఇది రాజకీయ కక్షనే అంటారు తప్పితే ఎవ్వరు కూడా కేసీఆర్ తప్పు చేసిండని సాధారణ ప్రజలు ఎవ్వరు ఒప్పుకుంటలేరు, మేమే కాదు.
సో చూసారు కదా, మొత్తంగా చూసుకున్నట్లయితే జాగృతి కార్యకర్తలు కావచ్చు, మహిళా కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే పదేళ్ల కేసీఆర్ పాలనలో ఇప్పటి వరకు కూడా ఎలాంటి అవినీతి జరగలేదు. ఒక్కరోజు కూడా ఏ ఎమ్మెల్యే మీద కానీ ఏ ఎంపీ మీద కానీ కేసులు నమోదు అవ్వలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష సాధింపు చర్యలుగా ఈ కేసులు అనేది పెట్టి విచారణ జరిపిస్తున్నారు. ఖచ్చితంగా మేము కేసీఆర్కి అండగా ఉంటాము, కేసీఆర్కి అలాగే మా కవిత కవిత గారికి కూడా మేము అండగా నిలబడతాము. ఈ నిరసన సెగ అనేది ఖచ్చితంగా కాంగ్రెస్కి తగులుతుంది. ఖచ్చితంగా కేసీఆర్ని ఎవరు కూడా ఒక మాట అనడానికి వీల్లేదు, మేము ఊరుకోమని కూడా జాగృతి నాయకులు చెప్తున్నారు. అలాగే గత కొన్ని రోజులుగా పార్టీలో ఏవైతే అవకతవకలు అలాగే కొన్ని నిరసనలు జరుగుతూ ఉన్నాయో, అలాగే కవిత బహిరంగ లేఖ ఏదైతే ఉందో వీటన్నిటి మీద కూడా వాళ్ళు స్పందించడం జరిగింది. ఏ పార్టీలో అయినా కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య గొడవలు జరుగుతాయి, అలాగే పార్టీలో కూడా జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని ఎవరూ కూడా పట్టించుకోరు. కేసీఆర్కి అండగా కవిత ఉంటుంది, కవితకి అండగా జాగృతి నాయకులుగా మేము ఉంటాము. ఖచ్చితంగా ఈ అరెస్ట్ని అయితే మేము ఖండిస్తాము. అరెస్ట్ కాదు, విచారణ కూడా ఏ విధంగా కూడా కేసీఆర్ని ఎందుకు ఆమోదిస్తున్నారు, ఇవి ఇవన్నీ కూడా కేసీఆర్ చుట్టూ ఎందుకు ఉచ్చు బిగిస్తున్నారు అనే నేపథ్యంలో వారు మాట్లాడడం జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర కవిత నిరసన దీక్ష అనేది సక్సెస్ఫుల్గా జరిగిందనే చెప్పొచ్చు. అటు పోలీసులు కూడా సహకరించడం జరిగింది, ఇటు జాగృతి నాయకులు కూడా, మహిళా కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఇది ఇందిరా పార్క్ దగ్గర పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నందుతో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.